Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5300, గరిష్ట ధర 6550 రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6000, గరిష్ట ధర 6650 రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5412 రూపాయలు, గరిష్ట ధర 6600. కాటారం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5230 రూపాయలు, గరిష్ట ధర 6300. వేములవాడ మార్కెట్లో కనీస ధర 6620 రూపాయలు, గరిష్ట ధర 7020 రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4017 రూపాయలు, గరిష్ట ధర 7133 రూపాయలు. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4368 రూపాయలు, గరిష్ట ధర 7051 రూపాయి. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4044 రూపాయలు, గరిష్ట ధర 6621 రూపాయి. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6400, గరిష్ట ధర 7150 రూపాయలు. బూర్గంపాడు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6850 రూపాయలు, గరిష్ట ధర 7020 రూపాయలు. ఏనుకూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6400, గరిష్ట ధర 6700. జైనూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6650 రూపాయలు, గరిష్ట ధర 6750 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.